ఒక్క అడుగు, ఒక్క అడుగు, వాడిపోతే వీడు, వీడిపోతే నా అమ్మ మొగుడంటూ అధికారం కోసం ఎగపడితే నీ అమ్మ కాదురా నా అమ్మ. ఈ డైలాగ్స్ ఎంత సూపర్ హిట్ అయ్యాయో మనందరికీ తెలుసు. యంగ్ rebel star Prabhas ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. కానీ బాహుబలి కంటే ముందు టాలీవుడ్లో ప్రభాస్ని స్టార్గా మార్చిన డైరెక్టర్ కూడా రాజమౌళినే. పదహారేళ్ల కింద వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన chatrapathi సంచలన విజయం సాధించింది. ఎమోషనల్ ఎంటర్టైనర్గానే కాకుండా యాక్షన్ సీన్స్ పరంగా కూడా బాక్సాఫీస్ దగ్గర మ్యాజిక్ చేసింది. ఈశ్వర్ సినిమాతో ఎంట్రీ ఇచ్చిన ప్రభాస్ రాఘవేంద్ర సినిమాతో ఫ్లాప్ అందుకున్నాడు. ఆ తర్వాత వచ్చిన వర్షం బ్లాక్ బస్టర్ అయినా కూడా వెంటనే ప్రభాస్ మళ్లీ అడవిరాముడు, చక్రం లాంటి సినిమాలతో వెనకపడ్డాడు. అలాంటి టైంలో వచ్చిన సినిమా chatrapathi. ప్రభాస్లోని మాస్ హీరోను పూర్తిగా బయటకు తీసుకొచ్చిన సినిమా ఇది. అయితే ఈ సినిమాకు ఆ పేరు పెట్టింది డైరెక్టర్ Rajamouli కాదని తెలుసా? షూటింగ్ టైంలో నిజమైన కర్రలతో ప్రభాస్ని ఎందుకు కొట్టారు? chatrapathi ఎన్ని రికార్డులను బ్రేక్ చేసింది? chatrapathi ఇంటర్వెల్ సీన్తో అటు ప్రభాస్ ఇటు Rajamouli మోసం చేశారని ఎందుకు అంటున్నారు? chatrapathi సినిమా మేకింగ్ వెనకున్న అసలు కథేంటి? ఒక సినిమా స్టార్ట్ అయిందంటే థియేటర్లో బొమ్మ పడే వరకు ఏమైనా జరగచ్చు. అయితే సీన్స్ ట్రిమ్ చేస్తారు. అప్పటి వరకు ఉన్న యాక్టర్ థియేటర్లో స్క్రీన్పై కనిపించరు. కొన్నిసార్లు సినిమా సంవత్సరాల తరబడి ఆగిపోయినా ఆశ్చర్యపోనవసరం లేదు. సినిమా రంగంలో కొన్ని కాంబినేషన్లు అంత త్వరగా సెట్ అవ్వవు. ఎన్ని చేసినా ఏదో ఒక డిస్టర్బెన్స్ వల్ల అనుకున్న ప్రాజెక్టు వెనక్కు వెళ్లిపోతుంటుంది. Prabhas Rajamouli కాంబినేషన్లో వచ్చిన chatrapathi సినిమాకు కూడా అలాగే జరిగింది. వీరిద్దరి కాంబినేషన్లో రెండు వేల ఐదులో chatrapathi బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అయితే ఆ కాంబినేషన్ వెనక కొన్ని సంవత్సరాల నిరీక్షణ ఉంది. Rajamouli మొదటి సినిమా స్టూడెంట్ నెంబర్ వన్ రెండు వేల ఒకటిలో విడుదలైంది. ఈ సినిమా తర్వాత Rajamouli రెండు సంవత్సరాలు ఖాళీగా ఉన్నాడు. అప్పటికే ప్రభాస్ హీరోగా ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాడని తెలిసి అతనితో సినిమాలు చేయాలని ట్రై చేశాడు జక్కన్న. కానీ అది జరగలేదు. జయంత్ సి పరాంజీ డైరెక్షన్లో ప్రభాస్ హీరోగా ఈశ్వర్ ప్రారంభమైంది. ఆ తర్వాత రెండు వేల మూడులో Rajamouli simhadri చేశాడు. దాని తర్వాతైనా ప్రభాస్తో సినిమా చేద్దామనుకున్నాడు. కానీ అప్పుడు కుదరలేదు. ప్రభాస్ ఐదు సినిమాలు హీరోగా చేసిన తర్వాత కానీ Rajamouli వంతు రాలేదు. ఇక ప్రొడ్యూసర్ భోగవల్లి ప్రసాద్ Rajamouli కుటుంబానికి చాలా క్లోజ్. డైరెక్టర్గా మెల్లగా ఎదుగుతున్న రాజమౌళితో సినిమా చేయాలని అనుకున్నారు ప్రసాద్ గారు. ఇదిలా ఉంటే ప్రభాస్తో Rajamouli సినిమా ప్లాన్ చేస్తున్నాడు. ఆ టైంలోనే భోగవల్లి ప్రసాద్కి ఈ సినిమా నిర్మించే అవకాశం వచ్చింది. ఆ మధ్యకాలంలో తల్లి కొడుకుల మధ్య సెంటిమెంట్తో సినిమా రాలేదు. అలాంటి కథ ఒకటి రెడీ చేయమని తండ్రి విజయేంద్ర ప్రసాద్తో చెప్పాడు Rajamouli. ఆ సెంటిమెంట్తో ఎలాంటి కథ చేస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాడు విజయేంద్ర ప్రసాద్.
ఒకరోజు రాత్రి నిద్రపట్టక అలా ఆలోచిస్తున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అతను ఒక వీడియో క్యాసెట్ ద్వారా చూసిన స్కార్పేస్ సినిమా గుర్తొచ్చింది. వెంటనే నిద్రపోతున్న భార్యను లేపి తను అనుకున్న కథను వినిపించి పడుకున్నాడు. అతనికి వెంటనే నిద్ర పట్టేసింది. కానీ అతని భార్య మాత్రం ఆ స్టోరీ గురించే ఆలోచిస్తోంది. అందులోని సెంటిమెంట్ ఆమెకు కన్నీళ్లు తెప్పించింది. మరుసటి రోజు ఆఫీస్లోని వారికి ఈ కథను వినిపించాడు విజయేంద్ర ప్రసాద్. పద్మాలయ స్టూడియోలో డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న అసిస్టెంట్ డైరెక్టర్ గోపి అక్కడే ఉన్నాడు. ఆ స్టోరీ విన్నాడు. భలే స్టోరీ సార్, చాలా అద్భుతంగా ఉంది. ఈ సినిమాకి chatrapathi అనే టైటిల్ పెట్టండి, బాగుంటుంది అని సలహా ఇచ్చాడు. chatrapathi శివాజీకి అతని తల్లి ధైర్యాన్ని నూరిపోసి వీరుడిగా నిలబెట్టింది. విజయేంద్ర ప్రసాద్ చెప్పిన కథలో కూడా తల్లే కొడుకుకి chatrapathi గురించి, అతని సాహసాల గురించి చెబుతుంది. అది కొడుకు మనసులో ఒక ఇన్స్పిరేషన్గా నిలిచింది. Rajamouli కి కూడా కథ నచ్చింది. సినిమా ప్రారంభించారు. ఆర్టిస్టులు, టెక్నీషియన్లు సెట్ అయ్యారు. ఓ పక్క మ్యూజిక్ సిట్టింగ్స్ కూడా జరుగుతున్నాయి. ఈ సినిమాలోని ఏ వచ్చి బీపై వాలే పాటను బాలీవుడ్ సింగర్ అద్నన్ స్వామితో పాడించాలని అనుకున్నారు. దానికి తగ్గట్టు ట్యూన్ కూడా రాశారు. కానీ ఆ టైంలో అద్నన్ అమెరికాలో ఉండటంతో కీరవాణి పాడిన ట్రాక్నే ఉంచేశారు. ఇక Rajamouli సినిమాలో హీరో ఇంట్రడక్షన్ అంటే ఓ రేంజ్ లో ఉంటుంది. chatrapathi మూవీలో కూడా ప్రభాస్ ఇంట్రడక్షన్ సీన్ కూడా అదే రేంజ్ లో ఉంటుంది. కానీ Rajamouli కి ఈ సీను అస్సలు నచ్చలేదు. ఈ సీన్ కోసం ఎన్నో ప్యాచ్ వర్కులు కూడా చేశారట. అయినప్పటికీ జక్కన్నకు ప్రభాస్ ఇంట్రడక్షన్ సీన్ మాత్రం నచ్చలేదట. అయినా సరే యూనిట్లో ఉన్నవారు అంతా సీన్ చాలా బాగుందని చెప్పడంతో Rajamouli కి నచ్చకపోయినా ఆ సీన్ అలాగే ఉంచి సినిమాను విడుదల చేశారు. కానీ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అయింది. ఇక chatrapathi సినిమా చూసిన మెగాస్టార్ చిరంజీవి సినిమా యూనిట్ని, Rajamouli ని ప్రత్యేకంగా అభినందించారు కూడా. అప్పుడే రామ్ చరణ్తో సినిమా తీయాలని చిరంజీవి అడగటం జరిగిందట. అలా మగధీర సినిమాకు chatrapathi సినిమా వల్ల బీజం పడిందని అంటారు. ఇక chatrapathi సినిమాలో ప్రభాస్ ఇంట్రడక్షన్ సీన్తో పాటు చుట్టూ ఉండే హీరో ఫ్రెండ్స్ సీన్స్ ను కూడా షూట్ చేశారు. సినిమాలో ప్రభాస్ కి ఫ్రెండ్గా యాక్ట్ చేసిన శేఖర్ ప్రభాస్ లేకపోతే చనిపోయేవాడిని అని చెప్పేశారు. అసలు అప్పుడు ఏం జరిగిందంటే, షూటింగ్ సమయంలో ప్రభాస్ ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. సైలెంట్గా తన పని తాను చేసుకునేవాడు. ఓ రోజు షూటింగ్ కోసం సముద్రంలోకి వెళ్దామని, ప్రభాస్ ఇంట్రో సీన్ కోసం ఒడ్డు కనపడకూడదని సముద్రం మధ్యలోకి వెళ్లాల్సి వచ్చిందని చెప్పాడు శేఖర్. ఆ సమయంలో విలన్ గ్యాంగ్ నుంచి తమ సరుకు కాపాడుకోవటానికి సముద్రంలో తమ సరుకును దాచేస్తామని, అప్పుడు తను నీళ్లలోకి మునిగి తీయాల్సిన సీన్ Rajamouli షూట్ చేస్తున్నాడని శేఖర్ వివరించారు. ఆ టైంలో తన కాళ్లు ప్రభాస్ పట్టుకుంటే బయటకు వచ్చిన తర్వాత అజయ్ కాలర్ పట్టుకోవాలని, కానీ అనుకోకుండా అజయ్కి తన కాలర్ దొరక్కపోవటంతో ఎంత వేగంగా పైకి వచ్చానో అంతే వేగంగా మళ్లీ సముద్రంలోకి పడిపోయానని చెప్పాడు శేఖర్. ఆ సమయంలో తన కాళ్ళు అస్సలు వదలకుండా అలాగే ప్రభాస్ పట్టుకున్నాడని, చాలాసేపు వరకు అలాగే ఉన్నాడని, లోపల తనకు ప్రభాస్ తన ప్రాణాల కోసం పడుతున్న శ్రమ అర్థమవుతుందని చెప్పాడు శేఖర్. ఆ రోజు తనకేమైనా అవుతుందేమో అని ప్రభాస్ పడిన తాపత్రయం అంతా ఇంతా కాదని చెప్పాడు శేఖర్. ఇప్పటికీ ప్రభాస్ అలాగే ఉన్నాడని, ఆ రోజు ప్రభాస్ లేకపోతే తన పరిస్థితి ఎలా ఉండేదో ఊహించుకుంటే భయమేస్తుందని చెప్పాడు శేఖర్. ప్రభాస్ మాతో మొదట అంతగా మాట్లాడకపోయినా తర్వాత కలిసిపోయి జోక్స్ వేసేవారని ఆనాటి రోజులని గుర్తు చేసుకున్నారు శేఖర్. అయితే chatrapathi సినిమాలో ఇంటర్వెల్ సీన్ అంటే అందరికీ ఇష్టం. ఆ సీను ఎప్పుడు చూసినా rebel star ఫ్యాన్స్ కి గూస్ బంప్స్ తెప్పిస్తుంది. కానీ ప్రభాస్ జస్ట్ లిప్ సింక్ చేశాడు తప్పితే డైలాగ్ చెప్పలేదట. ఈ విషయం స్వయంగా ప్రభాసే చెప్పారు. chatrapathi ఇంటర్వెల్ సీన్లో బాజీరావును చంపి అతని శవాన్ని అప్పలనాయుడు అదే మన కోటాగారి దగ్గరకు తీసుకెళ్లి సీరియస్ వార్నింగ్ ఇస్తాడు. ఆ తర్వాత బయటకు వచ్చి జనాల ముందు మీసం తిప్పే ముందు డైలాగ్ చెబుతాడు. ఈ సీన్లోని డైలాగ్స్ అన్నీ కూడా జనాలు ఎక్కువగా ఉండటం వల్ల ప్రభాస్ వాయిస్ ఓపెన్ చేయలేకపోయాడట. Rajamouli కి ఈ విషయం చెబితే సరే నువ్వు పెదాలు కదిలించమని అన్నాడట. ఆ తర్వాత డబ్బింగ్లో డైలాగ్ చెప్పించారట. అలా Rajamouli ప్రభాస్ ఆడియన్స్ ని మోసం చేశారు అంటారు ఈ సీన్ వెనకున్న అసలు మ్యాటర్ గురించి తెలిసిన వాళ్ళు. chatrapathi సినిమాలో సముద్రం ఒడ్డున ప్రభాస్ విలన్ కాట్రాజుల మధ్య ఫైట్ సీన్ జరుగుతుంది. ఈ సన్నివేశంలో ప్రభాస్ను విలన్ కర్రతో కొడతాడు. దీనికోసం విలన్ కాట్రాజ్ క్యారెక్టర్ చేసిన సుప్రీత్ సముద్రం ఉప్పుతో చేసిన నిజమైన కర్రను ఇచ్చారట. అయితే ఈ విషయం ప్రభాస్కు విలన్ సుప్రీత్కు తెలీదు. దీంతో విలన్ సుప్రీత్ డూపు కర్ర అనుకొని ప్రభాస్ వీపుపై గట్టిగా కొట్టాడని ప్రభాస్ చెప్పుకొచ్చారు. అలా నిజమైన కర్రతో కొట్టినప్పుడు నా వీపు పగిలిపోయిందంటూ ఫన్నీగా చెప్పాడు ప్రభాస్. అయితే ఇదే విషయాన్ని ఆర్ట్ డైరెక్టర్ రవీందర్ను అడిగితే పర్ఫెక్షన్ కోసం ఒరిజినల్ కర్రని ఇచ్చాను అని చెప్పాడట. ఈ ఒక్క మాట చాలు ప్రభాస్ సినిమా కోసం ఎంత కష్టపడతాడో తెలుసుకోవటానికి. ఇక సినిమా షూటింగ్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అవ్వటం, ఎడిటింగ్ కోసం మంచిగానే జరిగింది. ఇక యూనిట్ మొత్తం సినిమా చూశాక అవుట్పుట్ బాగా వచ్చింది, హిట్ అవుతుందని అనుకున్నారు. సినిమా రిలీజ్ అయింది. మొదట డిబేట్ టాక్ వచ్చినా మెల్లగా పుంజుకొని సిల్వర్ జూబ్లీ మూవీగా రికార్డు క్రియేట్ చేసి యాభై నాలుగు కేంద్రాల్లో chatrapathi వంద రోజులు ఆడింది. అంతేకాకుండా కలెక్షన్స్లో కూడా రికార్డ్స్ ని క్రియేట్ చేసింది chatrapathi మూవీ. ప్రపంచవ్యాప్తంగా పదహారు కోట్ల రూపాయలు వసూలు చేసింది ఈ సినిమా. అంటే నిర్మాతలకు బయ్యర్లకు లాభాల పంట పండించిందన్నమాట. అప్పటి వరకు ప్రభాస్ కెరీర్లో బిగ్గెస్ట్ కమర్షియల్ బ్లాక్ బస్టర్ అయితే ఇదే. ప్రాంతాల వారీగా చూసుకుంటే నైజాంలో ఐదు పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు, సీడెడ్లో రెండు పాయింట్ ఐదు నాలుగు కోట్లు, ఉత్తరాంధ్రలో ఒకటి పాయింట్ ఆరు ఆరు కోట్లు, ఈస్ట్లో ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది కోట్లు, వెస్ట్లో సున్నా పాయింట్ తొమ్మిది మూడు కోట్లు, గుంటూరులో ఒకటి పాయింట్ రెండు ఏడు కోట్లు, కృష్ణాలో ఒకటి పాయింట్ ఒకటి ఒకటి కోట్లు, నెల్లూరులో సున్నా పాయింట్ ఏడు తొమ్మిది కోట్లు వసూలు చేసింది chatrapathi సినిమా. అంటే ఏపీ ప్లస్ తెలంగాణలో పదిహేను కోట్లు షేర్ రాబడితే rest of India plus overseas ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్లు వచ్చాయి. అంటే వరల్డ్ వైడ్ కలెక్షన్స్ మొత్తం పదహారు పాయింట్ మూడు ఐదు కోట్లు షేర్ తెచ్చిపెట్టింది chatrapathi మూవీ. అయితే ఈ కథ విని ఒక్క మాటలో chatrapathi అనే టైటిల్ పెట్టండి బాగుంటుంది అని చెప్పిన గోపి chatrapathi రిలీజ్ కావడానికి ముందే చనిపోయాడు. ఒక మంచి కథకు అద్భుతమైన టైటిల్ చెప్పిన గోపికి కొంత ఆర్థిక సాయం చేయాలనుకుంది chatrapathi యూనిట్. కానీ అతను చనిపోయాడని తెలుసుకొని షాక్ అయ్యారు విజయేంద్ర ప్రసాద్. అతని కుటుంబానికైనా సాయం చేయాలని ఎన్నోసార్లు ప్రయత్నించారు. కానీ అతని కుటుంబం ఎక్కడ ఉంది అనే విషయం ఇప్పటివరకు తెలియలేదట. ఇది chatrapathi సినిమా వెనకున్న అసలు కథ. మరి ఈ సినిమాలో మీకిష్టమైన సీన్ ఏంటో మాకు కామెంట్ చేసేయండి.